హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya World. ఈరోజు మంచి రెండు రకాల healthy లడ్డూలను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పిల్లలకి స్కూళ్ళు మొదలయ్యాయి కదా, snacks బాక్స్లో పెట్టుకోవడానికి ఈ healthy లడ్డూలు అనేవి చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అండ్ పాకంతో పని లేకుండా చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేయడానికి ఇరవై నిమిషాల టైం సరిపోతుందండి. రెండు రకాల లడ్డూలను కూడా ఈజీగా మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బెల్లంతో పాకంతో పని లేకుండా quick గా ఈ healthy లడ్డూల్ని చాలా సులభంగా ఎవరైనా సరే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలున్న ప్రతి ఒక్క తల్లికి చాలా బాగా ఉపయోగపడుతుంది. రోజుకొక laddu కనుక మీ పిల్లలు స్నాక్ బాక్స్లో పెట్టారంటే చాలా healthy గా బరువు పెరుగుతారు, మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుందండి. ఈ healthy laddu ప్రిపరేషన్ చూపిస్తాను, వచ్చేయండి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని నేను ఇక్కడ ఒక గ్లాసు తెల్ల నువ్వుల్ని తీసుకుంటున్నానండి. మీకు ఇంకా healthy గా కావాలనుకుంటే తొక్క నువ్వులతో కూడా చేయొచ్చు, కానీ బాగా నల్లగా కనిపిస్తాయండి లడ్డూలు అనేవి. కాబట్టి నేను తెల్ల నువ్వులనే తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే సగం అవి సగం ఇవి తీసుకొని బాగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి రంగులోకి వస్తాయి, చిటపట్లాడుతాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. అలాంటి టైం అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తొందరగా చల్లారాలనుకుంటే మనం గరిటతోని నేర్పేసుకున్నట్లయితే తొందరగా చల్లారిపోతుందండి. తర్వాత ముందు నువ్వులు వేసి మనము బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం యాలక్కాయలను వేసుకోండి, ఒక మూడు నుంచి నాలుగు వరకు. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ నువ్వులకి గాను ఒక గ్లాస్ బెల్లాన్ని తీసుకోవాలి. ఇది కరెక్ట్గా మెజర్మెంట్ అండి, ఇంకా ఎక్కువ తక్కువ ఏం మరి అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది ఇలా తీసుకున్నట్లయితే. ఇప్పుడు ఈ రెండింటిని గ్రైండ్ చేసుకుంటే చూడండి, బెల్లం అనేది నువ్వుల్లోకి బాగా కలిసిపోయింది, ఉండ అనేది కడుతుంది చూసారు కదా. ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇంకా ఉండ రాలేదనుకుంటే మాత్రము ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఉండ అనేది చాలా బాగా వస్తుందండి. మీకు రాలేదనుకుంటే మీరు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఒక కడాయిలోకి తీసుకొని చిన్న చిన్న మీకు నచ్చిన సైజులోని బాల్స్ లాగా చుట్టేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. చాలా easy ప్రాసెస్ అండి, చాలా వరకు తెలిసే ఉంటుంది. ఇంకా ఎవరికైనా ఇంకా ఏ తల్లులకైనా తెలియకపోయినట్లయితే ఈ వీడియో యూజ్ అవుతుందని షేర్ చేయడం జరిగిందండి. నేనైతే ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటానండి మా పిల్లల కోసం ఈ లడ్డూలు అయితే. healthy గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. బయట ప్యాకెడ్ ఫుడ్స్ అయితే అస్సలు పెట్టకండి పిల్లలకి. స్నాక్ బాక్సులు అంట వీలైతే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ లేదంటే ఇంట్లో ఇలాంటి ప్రిపేర్ చేసిన snacks కానీ పెట్టడానికే ట్రై చేయండి. ఇవి ప్రిపేర్ చేయడానికి ఎంత టైము పట్టదు కదండి. మన టైంలోని ఒక ట్వంటీ ఆర్ థర్టీ మినిట్స్ వాళ్ళ కోసం కేటాయించినట్లయితే వాళ్ళకి healthy ఫుడ్ అందించిన వాళ్ళం అవుతామండి. చూసారు కదా, లడ్డూలన్నీ ఇదే మాదిరిగా మనం ఉండల్లాగా చుట్టేసుకోవాలి. ఇరుపు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగుంటాయండి. ఇవి ఒక టూ వీక్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అయిపోయిన వెంటనే మళ్ళీ నేను చేసేసుకుంటాను కాబట్టి తక్కువ తక్కువే ప్రిపేర్ చేసుకుంటానండి. గాలిని తగాలని ఒక డబ్బాలో వేసుకుంటే టూ వీక్స్ నుంచి ట్వంటీ డేస్ వరకు ఉంటాయండి గాలి తగలకుండా ఉంచుకుంటే.
చూసారు కదా ఎంత బాగున్నాయి. ఇంకా రెండో రకం లడ్డూలు కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఒక కడాయిలోకి, నేను అదే కడాయిలోనే ప్రిపేర్ చేస్తున్నానండి, మళ్ళీ వెంట వెంటనే చేశాను ఈ రెండు కూడాను. ఇక్కడ ఒక గుప్పుడు బాదం పిక్కలు తీసుకోవాలండి. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు బాదం పిక్కలు ఎన్ని తీసుకున్నాము అన్ని జీడిపప్పు పలుకులు కూడా తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోని దోరగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ రెండింటిని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక గ్లాస్ పల్లీలండి. అదే గ్లాస్తో నువ్వులు తీసుకున్నాను, మరలా అదే గ్లాస్తో పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లోని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ పల్లీలు ఏమాత్రం హై ఫ్లేమ్లో ఫ్రై చేసినా సరే మనకి లోపల పల్లీలు మెత్త మెత్తగా ఉండిపోతాయండి. అలా ఉండకూడదు. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మనకి పల్లి మనం తిన్నప్పుడు మనకి క్రిస్పీగా తగులుతుంది, అలా ఉండాలి. చూసారు కదా, అప్పుడే మనకి పల్లీ లడ్డూలు అనేవి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఈ విధంగా దోరగా మంచి కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చల్లారనివ్వాలి బాగా. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. నేను అదే మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను, వెంట వెంటనే చేశాను కాబట్టి. అలాగే డ్రై ఫ్రూట్స్ని రెండు మూడు యాలక్కాయలను కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి పల్లీలకు గాను ఒక గ్లాస్ బెల్లం తురుము వేసుకోవాలండి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ వేరాగా దొరుకుతుంది కదా, ఆ పౌడర్ని వేసుకున్నాను. అంటే సగం బెల్లం సగం బెల్లం పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఏదైనా పర్వాలేదు, ఒక గ్లాస్ పల్లీలకి ఒక గ్లాస్ బెల్లం యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, మనకి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మిక్సీ అనేది పాడైపోకుండా ఉంటుంది. బెల్లం అనేది ఈ పల్లీలు నువ్వుల్లోకి ప్రాపర్గా కలుస్తుందండి. అది బెల్లము నువ్వులు పల్లీలు ఇవన్నీ ఒకేసారి మిక్సీ పెట్టామనుకోండి గ్రైండ్ అవ్వదు, మిక్సీ ఆగిపోయే అవకాశం ఉంది. దట్టు ఫైన్గా మనకి నలగదండి బెల్లం అనేది. ఈ ప్రాసెస్లో మీరు ఎప్పుడైనా సరే గ్రైండ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా laddu ఎంత బాగా కడుతుందో. మీరు నెయ్యి వేయకపోయినా laddu అనేది వస్తుందండి. కాకపోతే గాలి కారిపోతుంది అన్నప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూస్ లాగా చుట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల నెయ్యిని మాత్రమే యాడ్ చేశాను. మొత్తం మిక్స్ చేసి గబగబా ఉండలు చుట్టేసుకోవడమే. చాలా easy ప్రాసెస్ అండి. ఇంతకన్నా healthy లడ్డూలు నాకు ఎక్కడా దొరకవేమో అనిపిస్తుందండి. చాలా healthy అండి ఇవి పిల్లలకి. వాళ్ళు ఇష్టంగా తింటారు కూడాను, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇంకా మా వారికి స్నాక్ బాక్స్లోని మా పిల్లలకి snacks బాక్స్లోని రోజుకొక laddu కంపల్సరిగా పెడతానండి. అయిపోయేవంటే టైం చూసుకొని వెంటనే ప్రిపేర్ చేస్తాను. చూసారు కదా, ప్రతి ఒక్క laddu మీకు నచ్చిన షేప్లోని మీకు నచ్చిన సైజులోని చుట్టేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగున్నాయో కదా. మీకు ఇంకా అందంగా కనిపించాలంటే పైన జీడిపప్పుని గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ అందులో వేసాను కాబట్టి ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ వేయలేదండి డెకరేషన్ చేయడానికి.
ఎంత బాగున్నాయో చూసారు కదా. వీటిని కూడా గాలి తగలని ఒక డబ్బాలో వేసుకుంటే ఒక ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయండి. చాలా వరకు తెలిసినప్పటికీ ఇంకెవరికైనా సరే తెలియకపోతే తప్పకుండా ట్రై చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చండి. ముఖ్యంగా ఎదిగిన పిల్లలకి చాలా అవసరము ఇలాంటి healthy లడ్డూలు అనేవి. బయట అయితే అస్సలు కొనకండి, సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు, ప్రతి దాంట్లో కల్తీ చేస్తున్నారు. కాబట్టి మీ చేతులతో మీ పిల్లలకి ఈ healthy లడ్డూల్ని ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా తింటారు, మంచిగా ఎదుగుతారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ప్రిపేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching Srinu Satya World.